మూర్ఖులు కొంతమంది ఎంత చెప్పినా వినిపించుకోరు. ఆ మూర్ఖులకి మనం ఏదైనా చెప్పాలి అనుకున్నా కానీ వాటికి అర్థము కాదు, వాటికి అవి తెలుసుకోను లేవు. అలాంటి మూర్ఖుల్లో ఒకటైన ఈ కోతులు, వీటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కోతులు చాలా అల్లరి కోతులు. వాటికి అరటి పండ్లు అంటే చాలా ఇష్టం. ఆ అరటి పండ్లను తింటూ ఉంటాయి ఎప్పుడు. ఆ కోతులు ఏంటంటే ఏదైనా చెప్పినా వినవు, వాటికై అవి తెలుసుకోలేవు. అలాంటి కోతులు ఇవి, ఒట్టి అల్లరి కోతులు. ఈ అల్లరి కోతులు ఒకరోజు బాగా ఆకలి వేసి ఊరి మీద పడి తినటానికి వెళ్ళాయి. అలా ఊరి మీదకి వెళ్ళి దొరికిన ఆహారాన్ని తీసుకుంటాయి, తింటాయి. ఇంకా మిగిలి ఉండేదైనా ఉంటే వాటిని ఇంటికి తెచ్చుకొని వాటి గుహల్లో పెట్టుకుంటాయి ఈ కోతులు. ఈ అల్లరి కోతులకు అలాగే ఒకరోజు ఒక ఊరి మీదకి వెళ్ళి దండెత్తాయి. ఊరిలో దండెత్తగా ఒక అరటి పండ్ల తోట కనపడింది. ఆ తోటలోకి వెళ్ళి చాలా పండ్లు తిన్నాయి. ఆ పండ్లన్నీ తిని కొంచెం అయితే పాడు చేసి మరికొన్నేమో ఇంటికి తెచ్చుకున్నాయి, వాటి గుహలో పెట్టుకున్నాయి. అవి అలా బయటికి వెళ్ళలేనప్పుడు ప్రతిరోజు ఊరి మీదకి వెళ్ళవు. వెళ్ళిన రోజు మాత్రం చాలా దండిగా తెచ్చుకొని గుహలో పెట్టుకొని అలా తింటూ ఉంటాయి ఆ కోతులు. ఆ కోతులన్నీ కూడా ఎంతో హ్యాపీగా తెచ్చుకున్న ఆహారాన్ని మరునాడు తింటున్నాయి. వాటికి పైపెచ్చు అరటి పండ్లు అంటే మహా ఇష్టం. ఆ అరటి పండ్లే బాగా దొరికేసరికి ఎంతో ఇష్టంగా తింటూ ఉన్నాయి. అలాగా బయటకు వచ్చాక తిన్నది అరిగిందాకా డ్యాన్సులు వేస్తూ ఉంటాయి ఈ కోతులు. ఆ డ్యాన్సులు వేస్తూ వేస్తూ ఉండగానే పక్కన చెట్టు మీద రెండు పాలపిట్టలు నివసిస్తున్నాయి. ఆ పాలపిట్టలు రెండు జంట పిట్టలు. పక్కనున్న కోతుల్ని ప్రతిరోజు గమనిస్తూ ఉంటాయి. అవి రోజు ఆహారం కోసం బయటికి వెళ్తాయి. తిరిగి సాయంత్రానికి వచ్చేసరికి వాటికి అలసటగా ఉంటుంది. ఆ అలసట కలిగిన కోతులకి ఇవే కొంచెం రిలీఫ్గా ఉంటుంది. వాటిని చూస్తూ చాలా సరదా పడిపోతూ ఉంటాయి ఆ పావురాలు. వాటిల్లో మగ పావురం అంటుంది, ఈ కోతులు ఎంతైనా మహా సరదా అయిన కోతుల్లే, వీటిని చూస్తూ ఉంటే సమయమే తెలియదు, అసలు ఎంతో చక్కగా అల్లరి చేస్తూ ఉంటాయి అని అంది మగ పావురం. దానికి ఆడదేమో, అవి ఎంత అల్లరివో అంతే మూర్ఖులవి అని చెప్పింది. అంతలోనే అవి బాగా చలి పెట్టడంతో చలికి వణుకుతూ, అబ్బా ఈ చలి ఏంది ఇలా చలి పుడుతుంది, అబ్బబ్బబ్బబ్బా ఏమిటి ఈ చలి అనుకుంటూ ఆ కోతులన్నీ చలికి వణుకుతూ ఉన్నాయి. పక్కనున్న పావురాలు పాపం అయ్యో, ఈ కోతులన్నిటికీ బాగా చలిపెట్టింది కావాలి అనుకుంటున్నాయి. ఆ కోతులన్నీ ఒకసారి వెళ్ళి పక్కనే కనపడుతున్న ఆ మినుగుడు పురుగుల్ని తీసుకొని వచ్చాయి. తీసుకొని వచ్చేసరికి అన్నీ ఒకే చోట కుప్పపోసాయి. అవి లైట్లు వెలుగుతున్నాయి కానీ వేడి రావటం లేదు. ఆ కోతులు అనుకుంటున్నాయి, ఏంటిది, వీటిలోంచి లైట్ వస్తుంది కానీ వేడి రావటం లేదు, మనకు చలి తగ్గేది ఎలా అబ్బా అని అనుకుంటూ ఉన్నాయి. ఆ పావురాలేమో పాపం వీటికి తెలియదేమో, వాటి వల్ల లైట్ వస్తుంది తప్పితే వేడి రాదు అని. ఇక నేను వెళ్ళి చెప్పి వస్తాను అంటూ మగ పావురం వాటి దగ్గరికి వెళ్ళింది. మీరు ఏదైనా కొంత చెత్తని కొంచెం మంటని రాజేయండి, అప్పుడు ఆ మంట నుంచి మీకు వేడి వస్తుంది, మీరు చలి కాసుకోవచ్చు అనని వివరంగా చెప్పింది ఆ పావురం. దానికి ఆ కోతులేమో, మీరు ఇంత ఉన్నారు, మాకే మేమేం చేయాలో చెబుతారా అని అంటూ బాగా కోప్పడి వెంటపడ్డాయి ఆ కోతులన్నిటికీ. ఎందుకంటే అవే అవి చేసిందే నిజమని అనుకుంటాయి ఆ కోతులు. ఆ పావురాలు చెప్పేది అంతా ఒట్టి అబద్ధమని, ఆ చిన్న పావురం చెప్పేది మేమెందుకు వినాలి అని చెప్పేసి వెంటపడేసరికి ఆ రెండు పావురాలు అక్కడి నుంచి ఎగిరిపోయాయి. పిల్లలు, మూర్ఖులు మూర్ఖత్వం అంటే ఇదే. వాళ్ళకై వాళ్ళు తెలుసుకోరు, ఎవరైనా చెప్పింది వినిపించుకోరు. పిల్లలు, మీకు ఈ కథ బాగా నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your.